హాయ్ హలో అండి, welcome back to Bhanu vlogs. ఈరోజు అయితే నేను సేమియా ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నానండి. దానికోసం ఒక స్టీల్ స్టీల్ కడాయి గిన్నె అయితే తీసుకున్నాను. వే పాల నీళ్ళు అయితేనే వేడి చేస్తున్నాను. ఇంకో దాంట్లో అయితే పాలు వేడి చేస్తున్నానండి. ఈ పాలు అనేవి చిక్క చిక్కటి పాలు అయితేనే చిక్కటి పాలను అయితే తీసుకోవాలండి. దాన్ని అయితే మంచిగా మసలనివ్వాలి. ఇటు సైడ్ వాటర్ అయితే వేడైన తర్వాత సేమియాని అయితే తీసుకున్నాను. ఆ సేమియాని అయితే కలుపుతూ ఉండాలండి. గట్టిగా అవుతుంది కదా, ఒక ఒకటే ఒకటే దగ్గర వేస్తున్నాం కాబట్టి గట్టిగా అవుతుంది కాబట్టి కలుపుతూ ఉండాలి. ఇటు సైడ్ అయితే పాలను మరుగు మరగనిస్తూ ఉండాలండి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే పాలు అయితే కుక్ కావాలి. మంచిగా చిక్కగా వస్తుందండి సేమియాలు అనేది, సేమియా ఐస్ క్రీమ్ అనేది. ఈ సేమియాలు అయితే కుక్ అయిపోయాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉడికించుకోవాలి సేమియాలను ఫస్ట్ వాటర్లో ఏదైతే పక్కన పెట్టేసుకొని చల్లటి వాటర్, కూల్ వాటర్ని అయితే దాంట్లో వేసుకోవాలి. ఎందుకంటే సేమియా అనేది ఇంకా మెత్తగా అయిపోకుండా ఉండడానికి అనేది కూల్ వాటర్ని అయితే వేసుకుంటే పర్ఫెక్ట్ అయిపోతుందండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పాలైతే మసులుతున్నాయి, దాంట్లో కొంచెం యాలకుల పౌడర్ అయితే వేసుకుందాము. అవి ఎంత మా పాలు ఎంతసేపు వేడి చేస్తే అంత మంచిదండి. యాలకుల పౌడర్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత షుగర్ అయితే యాడ్ చేసుకుందామండి. మీ టేస్ట్కి తగ్గ షుగర్ మీరు అయితే ఎంత తింటారో అంత అయితే వేసుకోవాలి. మేమైతే నేనైతే ఫైవ్ ఐస్ క్రీమ్స్ చేస్తున్నా కాబట్టి ఈ మాకు టేస్ట్కి తగ్గ షుగర్ అయితే నేను వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మసలనిద్దాము. ఇలా మసిలిన తర్వాత అది ఎక్కువసేపు మసులుతూ ఉండాలి. ఇవైతే పక్కన పెట్టేసుకోవాలండి. అదే ఐస్ క్రీమ్ ట్రేలలో ఫస్ట్ ఉడికించుకునే సేమియాలు అయితే ఒక్కొక్క స్పూన్ మాత్రం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పాలైతే చల్లగా అయిపోయాయండి. దాన్ని అయితే దాంట్లో వేస్తున్నాను, ఐస్ క్రీమ్ ట్రేలలో వేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ తయారైపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.